అవని కమల్ని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఎక్కడికి వెళ్ళారు మీరు ఇప్పటిదాకా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే మన డబ్బుల కోసమే కనుక్కోవడానికి తెలుసుకోవడానికి ఎవరు తీసారా అని వెళ్ళాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది కదా, ఆ మాత్రానికే మీరెందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ మాత్రం వదిన చాలా డెప్త్గా ఆలోచిస్తుంది, వాళ్ళు ఎవరో ఖచ్చితంగా కనిపెట్టే తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం మీరు ఎలా తెలుసుకోగలరు, అది ఇంపాసిబుల్, మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం లేదండి, రేపు తెల్లవారుజాము అయ్యేసరికి వాళ్ళు ఎవరో తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం అలా ఎలా తెలుస్తుందమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మన ఇంటికి రేపు ఉదయాన్నే లైవ్ డిటెక్టర్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఆ డబ్బులు ఎలా పోయాయో ఎవరు తీసేశారో ఖచ్చితంగా చెప్పే తీరతారు అని చెప్పేసి అయితే అంటూ పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అవని ఇంతవరకు వెళ్తుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం రేపు ఉదయం అయ్యేసరికి ఆ డబ్బులు ఎలా పోయాయో ఎక్కడ పోయాయో అసలు ఆ డబ్బులు ఎవరు తీశారో ఖచ్చితంగా మనకి తెలిసిపోతుంది, ఆ డిటెక్టివ్స్ చెప్పేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నువ్వు చెప్తుంది నిజమేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును, వాళ్ళు ఖచ్చితంగా చెప్పే తీరుతారు, ఎందుకంటే వాళ్ళు అందులో ప్రొఫెషనల్స్ కదా, వాళ్ళు చెప్పేస్తే సరిపోతుంది, అప్పుడు మనకి ఆ డబ్బు ఎవరు తీశారో అనేది కూడా తెలిసిపోతుంది, మన సమస్య కూడా తీరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.